ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి.
నమస్తే.
అల్లు అర్జున్ గారు రీసెంట్గా మనం మొన్నటి వరకు చాలా నెగిటివ్ బాగా స్ప్రెడ్ అయింది. అయితే ఇప్పుడు ఏదో అరుదైన గౌరవం అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. అది అసలు ఎందుకు వచ్చిందంటారు?
సి అల్లు అర్జున్కి ఒక అరుదైన గౌరవం లభించింది. ఇప్పటి వరకు తెలుగు ఏ తెలుగు హీరోకి కూడా రానటువంటి అరుదైన గౌరవాలన్నీ కూడా ఆల్మోస్ట్ గతంలోనే అల్లు అర్జున్ తెచ్చేశాడు. Telugu cinema, pan India Telugu cinema ఒకప్పుడు ఎలా అయితే బాహుబలికి ముందు బాహుబలి తర్వాత అనేవాళ్ళు, ఇప్పుడు పుష్పకి ముందు పుష్ప తర్వాత అని మాట్లాడుతున్నారు.
పుష్ప.
ఇలాగే మాట్లాడతారని కూడా నేను ఎప్పుడో చెప్పా. And next sixty ninth Filmfare award వెతుక్కుంటూ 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 తెలుగు హీరోకి, అందులోనూ అల్లు అర్జున్కి రావడం.
ఓకే.
అండ్ ఇంకొకటి కూడా మీకు తెలియదు, నెక్స్ట్ ఫిలింఫేర్ అవార్డు కూడా పుష్ప టూకే వస్తుంది. రెండు అరుదైన గౌరవాలు అల్లు అర్జున్కి.
ఓకే.
ఇట్లాంటి ఇట్లాంటి రేర్ ఫీట్స్ అన్నీ ఆయన సొంతం. ఇప్పుడు the Hollywood reporter అనే మ్యాగజైన్ అది ఇండియాలో కూడా లాంచ్ చేస్తున్నారు వాళ్ళ సంచికల్ని, The Hollywood reporter India అని.
Okay.
చాలా పేరున్న పత్రిక అక్కడ. అలాంటి పత్రిక ఇండియాలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మ్యాగజైన్, ఇప్పుడు అంటే వాళ్ళ స్టార్టప్ ఫస్ట్ మ్యాగజైన్, దీని కవర్ ఫోటో అల్లు అర్జున్ని వేసి the rule అని పెట్టారు.
ఓకే.
And the star of India అని ఆయన్ని పొగిడారు.
ఓకే.
ఇప్పటివరకు ఇండియాలో మనం చాలామంది స్టార్లను చూసాం. ఆ స్టారు, ఈ స్టారు, ఏవేవేవో వింత వింత స్టార్లన్నీ చూసాం. ఇప్పుడు rising star, burning star, attitude star, ఇట్లా
అవును.
laughing star. But the star of India అని ఇప్పటివరకు ఎవరిని అనలా. అంటే కంప్లీట్ ఇండియాకి ఇతనే the icon అని అర్థం.
ఓకే.
సో వీళ్ళు ఇచ్చినటువంటి ఆ అరుదైన గుర్తింపు అండ్ ఇవన్నీ వెరసి బన్నీ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఓకే.
ఆల్రెడీ ఎక్కడికో వెళ్ళిపోయాడు, అందరినంత ఎత్తుకు వెళ్ళిపోయాడు, అది తర్వాత సంగతి. బట్ ఇప్పుడు అమాంతం ఇండియా మొత్తానికి ఇతన్నే రిప్రజెంట్ చేస్తూ, అంతకుముందు కూడా ఫోర్బ్స్ పత్రిక కూడా మూడు వందల కోట్ల పారితోషికం తీసుకున్న ఏకైక హీరో టాప్ అని చెప్పేసి ప్రచురించింది.
ఓకే.
ఇప్పుడు ఇది. సో ఇవన్నీ చిన్నవే, ఇంకా ఇంకా బోల్డ్ గుర్తింపులు వస్తూనే ఉంటాయి.
ఓకే.
అండ్ ఆస్కార్ నామినేషన్స్కి కూడా అల్లు అర్జున్ని నెక్స్ట్ ఇప్పుడు ప్రతిపాదిస్తారు.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఫిలింఫేర్ అవార్డు కూడా అయిందే. అండ్ పుష్ప సినిమాకి ఇప్పటివరకు మీరు చూసిన ఎయిటీన్ సెవెంటీ వన్ ఓన్లీ భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు అంటే ఇప్పుడు రిలీజ్ అయినటువంటి pan India cinema, pan world వైజ్గా రిలీజ్ అయిన రికార్డ్స్ మాత్రమే.
ఓకే.
నెక్స్ట్ ఇది జపాన్లో కూడా రిలీజ్ అవబోతుంది.
హ్మ్.
అండ్ ఆ తర్వాత చైనా, అవన్నీ కలిస్తే మూడు వేల కోట్లు ఈజీగా వచ్చేస్తుంది. సో అట్లా రోజు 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 రోజుకి రికార్డ్స్ మీద రికార్డ్స్. ఇప్పుడు సి అల్లు అర్జున్ సినిమా వచ్చి ఎప్పుడు ఈ రోజు వరకు కూడా ఇంకా మాట్లాడుకుంటున్నారు. రోజు రోజుకి ఏదో ఒక అరుదైన గుర్తింపు వస్తానే ఉంది.
అవునవును. హ్మ్.
సో ఇవన్నీ కూడా చాలా రేర్, తక్కువ మంది స్టార్స్కే ఇది సాధ్యం.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ గురించి మాట్లాడుకునే వాళ్ళం. ఇప్పుడు ఎవరు చూడు అల్లు అర్జున్ గురించే మాట్లాడుతున్నారు ఇండియా మొత్తంలో కూడా, విదేశాల్లో కూడా.
హ్మ్.
సో ఇప్పుడు ఈ పత్రిక ఈ గుర్తింపునివ్వడం అండ్ the star of ఇండియాగా ఆయన గుర్తించడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే. మొత్తం మీద మొన్నటి వరకు జ వచ్చిన నెగటివిటీ మొత్తం పాజిటివ్‌గా మారిపోయిందంటారు.
నెగిటివిటీ అసలు రాలా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
అదంతా కూడా నెగిటివిటీ కదా, దానివల్ల స్థాయి పెరిగిందే కానీ ఏం తగ్గల.
హ్మ్. ఓకే. ఓకే అండి. Thank you.